Hi friends, welcome to Deepika Telugu Ruchulu. ఈ వీడియోలో ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. పిల్లల లంచ్ బాక్స్లోకి ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా స్వీట్ కార్న్ రైస్ చేసి పెట్టండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇప్పుడు సింపుల్ అండ్ టేస్టీగా స్వీట్ కార్న్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక తరిగిన అల్లం వెల్లుల్లి ముక్కలు వేసి ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడనివ్వాలి. తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసి ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయని మరీ ఎక్కువగా మగ్గించక్కర్లేదు. ఇందులోకి తరిగిన క్యాప్సికమ్, క్యారెట్ ముక్కల్ని వేసి ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్తో పాటు బఠానీ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులోకి ఉడికించుకున్న ఒక కప్పు స్వీట్ కార్న్ వేసి ఒకసారి బాగా కలిపి మరో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక కప్పు రైస్ వేసుకోవాలి. రైస్లోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, పావు టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసి స్పైసెస్ అన్ని రైస్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఆల్రెడీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్క వీడియోని ఫాలో చేయడానికి ట్రై చేయండి. రైస్ని బాగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. అప్పుడే స్పైసెస్ అన్నీ రైస్కి పడతాయి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసుకుంటే స్వీట్ కార్న్ రైస్ రెడీ అయిపోతుంది. నేను చెప్పిన ఈ పద్ధతిలో స్వీట్ కార్న్ రైస్ చేశారంటే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఈ స్వీట్ కార్న్ రైస్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. వీడియోస్ని చూస్తున్నారు కానీ ఎవరూ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్లే కదా మాకు ఎంకరేజింగ్గా ఉంటుంది. దయచేసి వీడియోకి లైక్ కొట్టడానికి ట్రై చేయండి. Thank you for watching.